Welcome to Vadina Mardhal village cooking channel.
మేము ఈరోజు వినాయకుని పూజ కోసము పులిహోర, పాల తాలికలు, కుడుములు చేస్తున్నాం.
బియ్యం నానబెట్టుకోవాలి. ఎంత మంచిగా నానితే అంత పుల్లలో అవుతుంది అన్నం. సరే, మంచిగా రావాలి. ఇగో మంచిగా మసులుతాంది నీళ్ళు. బియ్యం వేసుకోవాలి. పులిహోర కోసం చింతపులుసు మంచిగా మరగబెట్టుకోవాలి. మెంతులు, మిరియాలు, జీలకర్ర మంచిగా దోరగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇట్లా దోరగా వేయించుకున్న వాటిని రోట్లో వేసుకొని మెత్తగా దంచుకొని పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నం చల్లబడ్డది, తాలింపు వేసుకోవాలి.
తాలింపు కోసం నూనె పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కళ్యామాకు. పులిహోరకు సరిపోయేంత ఉప్పు. ఇంగువ, పసుపు, చింతపులుసు. దించుకొని అన్నంలో కలుపుకోవాలి.
దంచుకున్న మిరియాలు, మెంతులు, జీలకర్ర పొడి అన్నంలో కలుపుకోవాలి.
పోపు చల్లబడ్డ తర్వాత అన్నంలో కలుపుకోవాలి. పాల తాలికలకు కుడుముల కోసం బెల్లం కట్ చేసుకుంటున్నా.
అర్ధ కిలో బెల్లానికి 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని బెల్లం వేసుకొని కరిగేదాకా కలపాలి.
బెల్లం మంచిగా కరిగింది, దించి పక్కకు పెట్టుకోవాలి.
కుడుముల కోసం ఒక గ్లాసు వరిపిండి తీసుకొని పిడికెడంతా శనగపప్పు వేసుకొని కరిగిన బెల్లం నీళ్ళు పోసుకొని మంచిగా చపాతి పిండి కలిపినట్టు కలుపుకోవాలి. చపాతి పిండిలాగా ఇట్లా మెత్తగా కలుపుకోవాలి మంచిగా. పిండి రకంగా అయిన తర్వాత మనకు నచ్చిన ఆకారాలలో కుడుములు చేసుకోవాలి. నేను ఈ 4 తీర్ల మాత్రం చేసుకున్నా. మరుగుతున్న పాలలో పాల తాలికలు వేసుకోవాలి. వీటితోటి పాటు ఉండ్రాళ్ళు కూడా కొన్ని చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల దాకా కలపద్దు. 10 నిమిషాల తర్వాత ఇట్లా కలుపుకుంటే ముద్దలా కాకుండా ఇట్లా విడివిడిగా అవుతాయి. వరిపిండి కలుపుకొని ఇది చిక్కా కావడం కోసం ఇంట్లో పోసుకోవాలి. మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి అంతా. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. అప్పటి నుండి నెరవేడి ఉన్నావు కదా, ఇగో ఛాయ్ తాగు, తలనొప్పి తక్కువ అవుతుంది. చిక్కబడ్డది, దీన్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. కుడుముల కోసం గంజుల నీళ్ళు పోసుకొని ఈ ఆవిరి కుడకడానికి దీన్ని పెట్టుకొని దీనిపైన ఈ కుడుములు పెట్టుకోవాలి. పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఓ 10 నిమిషాలు ఉడకనియాలి. వేయించుకున్న కాజులను పాల తాలికలలో వేయాలి. ఇలాచి పొడి వేసుకోవాలి. చివరిగా బెల్లం నీళ్ళను ఇలా కలుపుకోవాలి.
పాల తాలికలు, కుడుములు, పులిహోర రెడీ. రెండు తీసుకో.
తీసుకో.
అలా కొట్టిట్రాను.
పెడతా.
కారుతుంది మరి టక్కన ఇచ్చుకోవాలి నోట్ల.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.